Salar ఒక ప్రభాస్ అభిమానిగా చెప్తున్నా, ప్రభాస్ అభిమానిగా కాలు ఎగరేసి ఎవడైతే ట్రోల్ చేసి లంజా కూడా కావాలి అని చెప్పి కాలు పట్టుకుని రోజు అనేది రోజు నిజంగా ప్రశాంత్ నీల్ డీల్ చేసిన ప్రభాస్ని చూస్తుంటే ప్రశాంత్ నీల్ మించిన డైరెక్టర్ ఇంకా టాప్ మన కన్నడలో దొరకడు. ఒక బొగ్గనిలో ఒక డైమండ్ లాంటి అన్న మన ప్రశాంత్ నీల్. చాలా అంటే చాలా బాగుంది సినిమా. ఎలివేషన్స్ కానీ ఒక ప్రభాస్ని ఎలా చూపించారు, ప్రభాస్కి తగ్గ సినిమా. ఒక ప్రభాస్ లాంటి కటౌట్ పెట్టుకుని ఎలా చెత్త సినిమాలు చేస్తారు ఆది పురుష్ అని రాధేశ్యామ్ అని చెప్పి మేము కూడా చాలా డిసప్పాయింట్ ఫ్యాన్స్గా. బట్ ప్రశాంత్ నీల్ నిజంగా గుడి కట్టొచ్చు. బాహుబలి తీసిన తర్వాత గుండెలో పెట్టుకున్న రాజమౌళిని, కానీ ఈసారి మాత్రం ప్రశాంత్ నీల్ గుడి కడతారన్న. ఆ ఎలివేషన్స్ కాకపోతే సినిమా స్టార్ట్ అయిన 30 మినిట్స్ కొంచెం స్లోగా ఉంటుంది. బట్ ప్రభాస్ ఎప్పుడైతే మా మాస్ యాక్షన్ స్టార్ట్ చేస్తారో ఇంకా అప్పటి నుంచి ర్యాంపేజ్ అన్న. ఫస్ట్ హాఫ్ మన ప్రభాస్ ర్యాంపేజ్ చూస్తే సెకండ్ హాఫ్ salar ఓచకోత చూస్తాం. ఇంకా వేరే లెవెల్లో ఎలివేషన్ ఉంటుంది, సీట్లో కూర్చోలేరు అనమాట, ఎగిరి ఎగిరి గంతులేసి మరీ చూస్తారు. అలాగే రవి గారి బ్యాక్గ్రౌండ్ కూడా కేజీఎఫ్ కన్నా డబుల్ ఉంది ఇందులో, చాలా బాగా ఇచ్చారు. ఎమోషనల్ సీన్స్లో ఫ్రెండ్ ఆ మధ్య సాఫ్ట్ మ్యూజిక్ కావచ్చు, అంతా కూడా సూపర్ అనమాట. ఇంకా ఫైట్ సీన్స్లో ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ అయితే ఎవరిని సీట్లో కూర్చోబెట్టదు, గూస్ బంప్స్ గూస్ బంప్స్ అనమాట. 2-3 గంటల సినిమా 2 గంటలు గూస్ బంప్స్ సీన్స్ ఉంటాయి, అంటే మీరే అర్థం చేసుకోండి. ఇంకా క్లైమాక్స్లో ఫస్ట్ పార్ట్ కన్నా సెకండ్ హాఫ్ ఎక్కువ ఇంటూ అంటే ఎక్కువ వైలెంట్గా ఉండబోతుందని ఇంటి అయితే ఇచ్చారు. బట్ ఏంటంటే కేజీఎఫ్లో ఒక కుర్చీ కోసం చూస్తాడు, ఇందులో 2-3 కుర్చీలు అంటే దానికోసం ఒక రాజ్యం అందరూ ఎగబడతారు. అది ఏం జరుగుద్ది అనేది ఒక 2 మినిట్స్ ఎలివేషన్ సస్పెన్స్ అనేది ఉంటుంది. అదైతే సూపర్. ఇంకా మనవాడి రక్తంతో పారే ఆ పాలాభిషేకం కదా, రక్తాభిషేకం జరిగి సినిమాలో 6 ప్యాక్తో ఉంటాడన్న, అదైతే వేరే లెవెల్ అన్న. నిజంగా చెప్తున్నాను కదా, బాడీ ట్రాన్స్ఫర్మేషన్ కావచ్చు, లేదంటే డైలాగ్ డెలివరీ కావచ్చు, మజిల్స్ కావచ్చు, వింటేజ్ ప్రభాస్ ఒక ఛత్రపతి బాహుబలి మిర్చి ఇలాంటి ఒక ప్రభాస్ మళ్ళీ చూసాం మేము. మా ఫుల్ ఫీల్గా ఫుల్ బిర్యానీ పెట్టాడు, ఒక 10 రోజులు తినలేనాడు ఫుల్ బిర్యానీ పెడితే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో అంతకన్నా డబుల్ హ్యాపీగా. ఒక కాల్ ఎగరేసి కాదు, సట్ట మరీ చింపి చెప్తున్నా సినిమా 3000 కోట్లు పక్కా బాహుబలి రికార్డులు 10 రోజుల్లో క్లోజ్ అయిపోతున్నా. Super blockbuster.
Prabhas అని పృథ్వీరాజ్ వాళ్ళిద్దరికి ఫైటా?
వాళ్ళిద్దరికే ఫైట్ కదా, వాళ్ళిద్దరు కలిసి చేస్తారు ఫైట్. అది నువ్వు బాగా చేస్తారు అంటే మన ఫ్రెండ్లీగా ఎలాగనుకుంటా నువ్వు బాగా చేస్తారా క్లాప్స్ కొట్టరా అన్నట్టు కొంచెం కామెడీ కామెడీ పండిస్తారు అనమాట.
ఆ!
నాకేమనిపించింది అంటే ఈజీగా బాహుబలి రికార్డులు అయితే 10 రోజుల్లో క్లోజ్ అయిపోతున్నా, 3000 కోట్లు పక్కా సినిమా.
హ్మ్.
సో నేను అరిచి చెప్పాలనుకుంటున్నాను కానీ నాకు గొంతు పోయి అరవలేకపోతున్నాను.
హ్మ్.
సో ప్రభాస్ ఫ్యాన్స్ కాలు ఎగరేయడం కాదు, ఎవరైనా ట్రోల్ చేస్తే అండ్ బాగా తన్ని తన్ని కాలు ఎగరేసి చెప్పే సినిమా సలార్ అనమాట.
ఎక్కువగా ప్రభాస్ గురించి ట్రోల్ చేసింది లుక్స్ గురించి గానీ, ఈ మధ్యన రిలీజ్ అయిన ఆదిపురుష్ గాని, అవన్నీ కూడా చాలా డిసప్పాయింట్ చేశారు ఫ్యాన్స్.
అవును.